Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము యేసు రక్తము యొక్క ఆకర్షించు శక్తి. అయినను మునుపు దూరస్థులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. ఒక విధముగా ఈ లోకమునందు క్రీస్తు రక్తమునకు అత్యధిక అయస్కాంతపు శక్తి కలదని చెప్పవచ్చును. ఒక అయస్కాంతము ఒక ఇనుప ముక్కను తన వైపునకు ఆకర్షించుకొను రీతిగానే యేసు ప్రభువు యొక్క రక్తము ఒక పాపిని యేసు వైపునకు ఆకర్షించును. ఒక అయస్కాంతము ఇనుప ముక్కను తన వైపునకు ఆకర్షించుకొనగలదు కానీ ఇనుప ముక్కను అయస్కాంతముగా రూపాంతరపరచజాలదు. అయితే క్రీస్తు రక్తము ఒక పాపిని క్రీస్తు వైపుకు ఆకర్షించుట మాత్రమే కాదు గాని ఒక పాపిని పరిశుద్ధునిగా కూడా రూపాంతరపరచగలదు. నీవు నిజముగా నీ పాపములన్నిటి నిమిత్తమై పశ్చాత్తాపపడి క్రీస్తు రక్తము చేత కడుగబడినప్పుడు నిన్ను ప్రభువుకు మిక్కిలి సమీపముగా తెచ్చుటకు ఆ రక్తమునకు శక్తి గలదు. క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. దేవుని సన్నిధిలో నివసించుట అనగా దేవుడు అన్ని వైపులా నిన్ను ఆవరించియున్నట్లుగా స్పృశించుటయై ఉన్నది. నీవు ఏదైనా తప్పు మాట్లాడవలనని కోరినచో దేవుడే నీ నోటిని మూయుటను నీవు కనుగొనగలవు. నీవు చేయి చాపి నీ దేవుని ముట్టుకొనునంతగా ఆయన నీకంత సమీపముగా ఉన్నట్లు నీవు అనుభూతిని పొందుదువు. ఆయన మిక్కిలి వాస్తవముగాను అతి సమీపముగాను యుందురు. బయలుపరచబడిన దేవుని సన్నిధానము లేక వెనువెంట నుండి దేవుని సన్నిధానమును గురించి 139వ కీర్తన ఎంతో మనోహరముగా చెప్పుచున్నది. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసియున్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించియున్నావు. నీ చేయి నా మీద ఉంచియున్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 4-6 వచనములు అని దావీదు చెప్పుచున్నాడు. బయలుపరచబడిన దేవుని సన్నిధానము అనునది ఒక అద్వితీయ అనుభవమై ఉన్నది. ఇంకనూ సుదూరమునందుండగానే తలంపులు కూడా తనిఖీ చేయబడును. ఇట్టి సన్నిధానమునందు సంపూర్ణ సంతోషము మరియు నిత్య సుఖములు కలవు. ఇటువంటి రమ్యమైన అనుభవములను ప్రాప్తించుకొను నిమిత్తము యేసుక్రీస్తు యొక్క రక్తము మనలను దేవునికి అతి సమీపస్థులనుగా చేయగలుగుచున్నది. మరొక విధముగా చెప్పవలెనంటే మన శరీరములోని ప్రతి కణము, నాడి అనగా మన మాటలు, క్రియలు, తలంపులు, ఊహలు మొదలగునవన్నీ ప్రతి క్షణము దేవుని సన్నిధానము చేత నడిపింపబడుటకును ఏలుబడి చేయుటకును యేసు రక్తము సాధ్యము చేయగలదు. ఆహా, యేసు రక్తములో ఎంత అద్భుతమైన శక్తి కలదు! పరిశుద్ధ దూతలు కూడా దీనిని గ్రహించుకొనజాలరు.
యేసు యొక్క అమూల్య రక్తము ద్వారా అందుబాటులో ఉన్న ఇట్టి మహిమగల అనుభవములను హక్కుతో మనము ప్రాప్తించుకొనేదము కాక. దాని యొక్క శక్తి ఎన్నటికినీ తప్పిపోదు. దాని శక్తి ఎన్నటికినీ వ్యర్థము కాదు. నిత్యమందంతటను కూడా క్రీస్తు రక్తమునందలి శక్తిని మనము పొగడుచుందుము. దూరస్థుడైన నన్ను రక్తముచే సమీపస్థునిగా తీర్చెను. శాశ్వత సమాధానం యేసు నాకిచ్చి చేసెను. మిత్రునిగా యేసుని రక్తములో అమూల్యమేగా అది నన్ను తనవలే మార్చునుగా. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.